తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి makara rasi. makara rasi వారికి సంబంధించి విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. makara rasi వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. makara rasi వారికి నూతన సంవత్సరంలో ఈ యొక్క గ్రహస్థితులను బట్టి ఈ రాశి వారికి జీవితాల్లో కాలానుగుణంగా కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి గురువు 6వ స్థానంలో సంచారం చేయడం వలన ఈ సమయం నందు makara rasi వారికి అద్భుతమైన ప్రయోజనాలు జరిగే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది, వ్యాపారాలకు సంబంధించి లాభాలు వస్తాయి. వివాహితులకు ఈ కాలంలో సంతోషంగా ఉంటుంది. సంతానం గురించి మీకు శుభవార్తలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరోవైపు కర్మ ఫలదాత అయినటువంటి శనిగ్రహం వలన ఈ యొక్క 2వ 3వ స్థానంలో సంచారం చేయడం వలన ఈ సమయం నందు ఉద్యోగము, వ్యాపారము అపారమైన విజయం సాధించే అవకాశం ఉంది. మీకు సంపద కూడా ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. రాహువు ద్వితీయ స్థానంలో, కేతువు 8వ స్థానంలో సంచారం చేయడం వలన సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి వారికి కెరీర్ పరంగా నూతన సంవత్సరంలో చాలా బాగుంటుంది. కష్టానికి తగినటువంటి ఫలితం పొందుతారు. అలాగే ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి సత్ఫలితాలు పొందుతారు. వీరు చేసే పనులలో మంచి విజయాలు సాధిస్తారు. కెరీర్ పరంగా ప్రారంభ నెలలోనే సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక నూతనమైనటువంటి అవకాశాలు కూడా పొందవచ్చు. ప్రమోషన్స్తో పాటుగా వీరికి ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. makara rasi వారికి సంబంధించి నూతన సంవత్సరంలో ఆర్థిక పరంగా అద్భుతమైన వ్యాపారపరమైనటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి. వీరు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. వీరి యొక్క అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపార మంచి ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు మంచి లాభసాటిగా ఉంటుంది. అయితే సంవత్సరం మధ్యంలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది వస్తుంది. ఈ సమయం నందు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చును తగ్గించుకోవాలి. డబ్బు సంపాదించడానికి ఎలాంటి షార్ట్ కట్స్ కూడా కుదరవని, ఏవైనా సరే ఈజీ మనీ పరంగా, బెట్టింగ్ల పరంగా, ఆన్లైన్ గేమింగ్స్ పరంగా ఎవరైనా మీ యందు ఆ యొక్క వాక్యం వచ్చినా వాడి గురించి ప్రస్తావించినా వారిని విపరీతంగా మీరు వ్యతిరేకిస్తారు. మరోవైపు మీ యొక్క ఇల్లు కొనాలి అన్నటువంటి కల ఏదైతే ఉంటుందో, ఇల్లు కొనాలి లేదా అమ్మాలి అనేటువంటిది ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా నెరవేరుతాయి. మీకు పూర్వీకుల నుండి వచ్చినటువంటి ఆస్తి లేదా డబ్బు మీకు సంక్రమిస్తుంది. makara rasi వారికి సంబంధించి వ్యాపార పరంగా నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో కాస్త మీ భాగస్వామికి సంబంధించి భాగస్వామ్య వ్యాపారాలంతా కలిసి రావు. అయినప్పటికీ మీరు నియంత్రణతోని, కోపంతోని, అలాగే ఓపిక పడుతూ మీరు ఆ వ్యాపారాన్ని కొనసాగిస్తారు. కానీ ఎలాగైనా సరే ఆర్థిక పరంగా మీరు జాయింట్ వ్యాపారాలు కనుక చేస్తే నష్టపోయే అవకాశమే అధికంగా ఉంది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. స్కిన్ ఎలర్జీస్ కానీ, లేకుంటే డస్ట్ ఎలర్జీస్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి అధికంగా వచ్చే అవకాశం ఉంది. జీవనశైలిలో పూర్తిగా శ్రద్ధ వహించాలి. అలాగే కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడి గురవుతారు. మీరు చిన్న చిన్న వ్యాధులకు గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. యోగా, ధ్యానం వంటివి చేయడం వలన, వ్యాయామం లాంటివి చేయడం వలన వీరికి చాలా స్థైర్యాన్ని, ఆరోగ్యపరమైనటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. ఈ నూతన సంవత్సరంలో విద్యార్థి రంగంలో ఉన్నటువంటి వారికి మంచి సత్ఫలితాలు పొందే అవకాశం ఉంది. మే నెల నుంచి చూసుకున్నట్టయితే గురువు యొక్క స్థానం మారడంతో శుభ ఫలితాలు పొందుతారు. ప్రాథమిక విద్య మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసిస్తారు. సర్టిఫికేషన్ కోర్సెస్ అలాంటి వాటిలలో చేరిన వారందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారు. గురువు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో సాధారణ ఫలితాలే అధికంగా గోచరించే అవకాశం ఉంది. గతంలో చూసినటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించుకొని చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇవి రాశి వారికి సంబంధించిన ఫలములు. ఇంకా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నీలా సరస్వతి స్తోత్రం లేదా మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదవడం కానీ వినడం కానీ చాలా విపరీతమైన శక్తినిస్తుంది. అలాగే నిత్యము స్వచ్ఛమైన ఆవు నెయ్యితో పిల్లల చేత చిన్న దీపారాధన చేయించి కనురెప్ప ఆర్పకుండా నిమిషన్నర పాటు చూడడం వల్ల, అది కూడా కంటికి ఈక్వల్గా ఉండేటువంటి లెవెల్లో గనక మీరు ఈ దీపారాధన దీపాన్ని చూడడం వల్ల విశేషమైనటువంటి కంటి సైట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. చూసిన ప్రతీది కూడా జ్ఞాపక శక్తిగా విపరీతంగా వారికి గుర్తుంటుంది. అలాగే గృహిణులందరూ కూడా ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా మరకత వర్ణంలో లేదా పచ్చకర్పూరం కలిపినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో దానితో అమ్మవారికి శ్రీమాత్రే నమః అనేటువంటి కుంకుమార్చన లేదా జపము 10,000 సంఖ్య చేయాలి. పూర్తి సంవత్సరంలో ఈ మార్చి ఎండింగ్ తర్వాత నుండి ప్రారంభమవుతూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చూసుకుంటే మనకు 10,000 సంఖ్య వరకు పూర్తి చేయడం వల్ల విశేష విశేష శక్తినిస్తుంది ఆడవాళ్ళకి. జరగబోయేటువంటి ఇబ్బందులు కానీ అపాయాలు కానీ తొందరగా తెలుస్తాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఒక గోల్డ్ కలర్ క్లాత్లో కొన్ని శనగలు, ఒక 4-5 శనగలు సరిపోతాయి, వేసుకొని ఆరెంజ్ కలర్ క్లాత్ దారంతోనే దాన్ని మూటలా కట్టి నవగ్రహాల గుళ్ళో బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ గురువారం నాడు ఉదయం 7:20 లోపు మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇది ఒక మూటను పెట్టి వీలైతే సంపెంగ నూనెతో కానీ లేకుంటే విప్ప నూనెతో కానీ ఆముదం కొంచెం కలిపి దీపారాధన చేయడం వలన విశేషంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో సాంబ్రాణి పౌడర్గా దొరుకుతుందండి. ఆ పౌడర్ అలాగే తెల్ల ఆవాలు, ఆవు నెయ్యి మూడు కలుపుకొని ప్రతి శుక్రవారం నాడు సాయంత్ర సమయంలో స్నానమాచరించి మీ వ్యాపార స్థలంలో ఒక కప్పుని వెలిగించుకొని అంబిక ధూప్ కప్స్ ఉంటాయి కదా, అలాంటి కప్స్ ఏదైనా వెలిగించుకొని ఆ పదార్థాన్ని తీసుకొని మిశ్రమం కలిపినటువంటి దాన్ని నుదురు దగ్గర పెట్టి అందులో వేయడం వలన, వేసేటప్పుడు మీ కోరికలు వాంఛలు కోరుకోవడం వలన మీ యొక్క షాప్ దగ్గరికి వచ్చేటువంటి గాలి, ధూళి, దిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఒకసారి వ్యాపారస్తులు వ్యాపారం ఓపెన్ చేశారనంటే శౌచము, అశౌచము ఉన్నవాళ్ళు, అలాగే రకరకాల చోట్లకు వెళ్ళొచ్చిన వాళ్ళు, మృతాశౌచంతో ఉన్న వాళ్ళు, జాతాశౌచంతో ఉన్న వాళ్ళు అందరూ వస్తారు. అలాంటి సంభావిత దోషములన్నీ కూడా ఇలా చేయడం వల్ల క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళు చండీ హోమం చేయించుకోవడం మంచిది. చండీ పరాదేవత మీకున్నటువంటి చాలా రకాలైనటువంటి, ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో విపరీతంగా తిరుగుతూ నరదిష్టి విపరీతంగా ఉంటుంది కాబట్టి పోవాలి అని అంటే చండీ హోమం చాలా మంచిది. సంవత్సరంలో కనీసం ఒకసారైనా చేయించుకోవాలి. కరుంగలి మాల లాంటివి ఏవైతే ఉంటాయో ఆ మాలలు కూడా ధరించడం మంచిది. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమం ఉంటుంది. అంటే శివుడికి చక్కెరతోని అభిషేకం చేసి, ఓన్లీ చక్కెరతో అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలకైనా సరే అలాగే శివలింగానికి అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలు చేసేదాన్ని వరపాశుపతం అని, అబ్బాయిలు చేసేదాన్ని కన్యాపాశుపతం అని అంటారు. ఈ పాశుపత హోమము మీ దగ్గరలో ఉన్నటువంటి అర్చక స్వాములు ఎవరినన్నా అడిగితే చేస్తారు. లేదు కావాలి అంటే కింద ఉన్న మా నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మేమైనా సరే చేయిస్తాం. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో వారు ముఖ్యంగా ప్రసన్న మహాకాళి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేయించి కొంచెం కుంకుమ మీతోనే పెట్టుకొని ప్రయాణం చేయండి. ప్రయాణంలో ఎటువంటి బడలికలు, ఎటువంటి ఇబ్బందులు, వెళ్ళిన తర్వాత ఎటువంటి విషజ్వరాలు రాకుండా అమ్మవారు కాపాడుతుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో కాలభైరవాష్టకం చదవడం మంచిది, లేదా కాలభైరవాష్టకం వినడం మంచిది. రైతులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కులదేవతారాధన మానకండి. సంవత్సరంలో ఇంట ఎటువంటి ఫంక్షన్ జరిగినా అమ్మవారికి ఒక చీర పెట్టుకోండి చాలు, అమ్మవారు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place పంపించండి. ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా జాతకంలో లగ్నం నుంచి పంచమ, సప్తమ, నవమ కోణ కేంద్ర స్థానాల్లో ఏ ఏ గ్రహ సంచారం ఉంది, ఎలాంటి రిజల్ట్స్ వస్తుంది అనేటువంటి విషయాన్ని డీటెయిల్గా మీతోని గంట పాటు డిస్కస్ చేసి మీ జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. ఈ పూర్తి జాతకం కూడా 60 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. స్వస్తి.